హాయ్, నా పేరు Aishwarya. Welcome to Aishwarya story world. ఈరోజు కథ వచ్చేసి ఒక మనసు కథ పార్ట్ టూ. ఒరేయ్, ఆలస్యం చేయకుండా నీ మనసులో మాట తనకి చెప్పేరా, అర్థం చేసుకోరా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ నీకు రాదురా రేవంత్. ఒక్కసారి తన చెయ్యి తాకి చూడురా, ఎవరో నీకే అర్థమవుతుంది. ఆ తరువాత ఆ అమ్మాయికి నీ లవ్ ఎక్స్ప్రెస్ చేయడం చాలా ఈజీ అవుతుందిరా. ప్లీజ్ రా, కళ్ళు తెరిచి చూడు, ఐశ్వర్య I love you అని చెప్పు, ఈ అవకాశం వదులుకోకు అని అంటాడు విశ్వ చాలా ఎమోషనల్గా. అంతలోకే ఏమండి ఏమండి అని తట్టి పిలిచింది మహి. ఉలిక్కిపడి చూశాడు విశ్వ. ఏమైంది, ఏంటి ఇలా కలవరిస్తున్నావు అని అడిగింది మహి. ఐశ్వర్య ఎక్కడ? ఎవరు శ్రీకృష్ణులు? ఆవిడ ఎవరు? ఐశ్వర్య. అయ్యో అదే కదా, ఏది కాదు అంటున్నారు. అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేను చెప్పేది విను అంటూ ఆమె వెనక నడిచాడు బతిమాలతో. ఐశ్వర్య ఎవరు? తనకు మీకు ఉన్న సంబంధం ఏమిటో నాకు చెప్పండి, లేకుంటే నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, మా పుట్టింటికి వెళ్ళిపోతున్నా అంటూ విసిగిచ్చింది. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను అలాంటి దాన్ని కాదు. నీ భర్త శ్రీకృష్ణుడు కాదు, రాముడు, శ్రీరామచంద్రుడు. ఆహా, అలాగైతే రాముడికి ఐశ్వర్య కావాల్సి వచ్చిందా? అరే మళ్ళీ అదే మాట. అసలు ఏం జరిగిందో నీకు చెబుతాను విను, ఇలా వచ్చి కూర్చో. ఇప్పుడు ఏ హరికథ చెబుతారు అండి కూడా వింటాను, చెప్పండి. అబ్బబ్బా, ఈ ఆడవాళ్ళకెందుకు దేవుడా ఇంత చిన్న బుర్రలిచ్చావు, దేన్ని బ్రౌండ్గా ఆలోచించలేడు అంటూ చేతులు రెండు జోడించి పైకి చూస్తే చెప్పాడు విశ్వ. మిమ్మల్ని అంటూ ఒక్క తోపు తోసింది మహి. చిరుకోపం నటిస్తే ముందు ఇలా వచ్చి నేను చెప్పేది విను అంటూ మహి చేతిని ఆ చేతిలోకి తీసుకొని దగ్గరికి లాక్కున్నాడు విశ్వ. వెళ్ళి ఒడిలోకి జరిగింది. అబ్బబ్బా, ఏంటండి మీ మూట సరసం, కాస్తైనా సిగ్గులేదా? నా భార్య నేను దగ్గరికి తీసుకోవడానికి సిగ్గెందుకు? ఓరే నాయనా, ఇది మరీ బాగుంది. ఒకవైపు భార్యతో సరసాలు, మరోవైపు ప్రియురాలితో. ఇక మాహి మాటను ఫినిష్ చేయకముందు తన హరి చేతిని ఆమె నోటికి అడ్డు పెడుతూ మహి ఇలా మాట్లాడకు, అసలు ఐశ్వర్య ఎవరో తెలిసే నువ్వు ఇలా మాట్లాడవు. అవునా, అయితే చెప్పండి మరి ఐశ్వర్య ఎవరు అంట తను నా ప్రియురాలు కాదు. నీ ముద్దుల కొడుకు ఉన్నాడే రేవంత్, వాడు ప్రేమిస్తున్న అమ్మాయి. ఏంటండి మీరు చెప్పేది నిజమేనా? అంటే మీరు చెబుతున్న ఐశ్వర్య మన రేవంత్ స్నేహితురాలు. ఇప్పుడు నువ్వు కరెక్టుగా ఆలోచిస్తున్నావు. కానీ ఈ విషయం నాకు ఎలా తెలుసు అనేగా? ఒకానొక సందర్భంలో అనుమానం కలిగింది. అది క్లారిఫై చేసుకున్నా అంతే. ఈ విషయం మీకు అబ్బాయి చెప్పాడా? అదే కదా చెబుతున్నాను. నాకు ఓ వాడు ఐశ్వర్య ప్రేమిస్తున్న మాట నిజమే. కానీ ఇంకా ఆ విషయం ఐశ్వర్యకి చెప్పలేదు. చెప్పలేదా? ఎందుకు? వాడికి భయం. నిజం తెలిస్తే ఐశ్వర్య కూడా తనని ప్రేమిస్తే పర్లేదు. కానీ ఒకవేళ ఐశ్వర్య మన రేవంత్ మీద ఉన్నది కేవలం స్నేహం మాత్రమే. ఇది నిజం తెలుసా? ఆ అమ్మాయి తన స్నేహం ఎక్కడ కట్ చేసుకుంటుందో అని భయపడుతున్నాడు అంటూ జరిగిన వాళ్ళ సంభాషణ, ఆ తరువాత తన కన్న పగటి కలలు ఎక్కడ నిజమవుతాయని కలలు వివరిస్తూ నవ్వేశాడు విశ్వ. మహి, ఎలాగైనా మన వాడి ప్రేమని ఐశ్వర్య ముందు బయట పెట్టాలి. అందుకు నాకు నీ సహాయం కావాలి. ఏమండి? రేవంత్ నీకే కాదు నాకు కూడా కోరికే. వాడి ప్రేమ సక్సెస్ అయితే చూడాలని నాకు కూడా ఉంటుంది కదా చెప్పండి. అయితే వాళ్ళ ప్రేమ సక్సెస్ చేయడానికి నేను రేపు నా బర్త్డే అని అందరికీ చెప్పాను. ఈ సందర్భంగా తప్పు కాదంటావా? తప్పే కాదండి. నూరు అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయమంటారు పెద్దలు. మీరు ఒక అబద్ధం ఆడి వాడి ప్రేమ అమ్మాయికి తెలిసేలా చేస్తున్నారు అంతే. దీంట్లో ఎలాంటి తప్పు లేదండి. అని చెప్పింది మహి. దీనికి ఏర్పాట్లు చెయ్యాలి మహి. రేపు నా బర్త్డే కదా, తనకి ఎలాంటి అనుమానం కలగకుండా చెయ్యాలి. అలాగేనండి. కానీ వీడు ఆ అమ్మాయి ముందు నోరు విప్పుతాడా? నాకు నమ్మకం లేదండి అన్నాడు విశ్వ. ఆ విషయం నాకు వదిలేయండి. వాడి చేత ఆ అమ్మాయి ఎలా ప్రపోజ్ చేస్తానో చూడండి. నిజమే. అయితే నువ్వు అసలేం చేయబోతున్నావ్? అని అడిగాడు విశ్వ. అది సర్ప్రైజ్. ఇప్పుడు నేను చెప్పను. అంతా గెలవాలని నవ్వేసింది. నువ్వు గనక ఈ పని చేశావంటే నీకు నా ప్రేమ కానుకలో ఒక డైమండ్ నెక్లెస్ పంపిస్తాను. మీరు నాకు మీరు డైమండ్ నెక్లెస్ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు పర్వాలేదు. నేను చేయాల్సిన పని చేస్తాను. కానీ మీరు ఇవ్వాలనుకున్న ఆ డైమండ్ నెక్లెస్ మాత్రం మీ అబ్బాయి చేతిలో పెట్టండి. వాడు తన ప్రేమ కానుక ఆ అమ్మాయి మెడలో వేస్తారు. ఏమంటారు? వావ్, ఈ ఐడియా చాలా బాగుంది మహి. అయితే ఆ అమ్మాయి తన ప్రేమ గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అని మాట. నిజంగా ఇస్తుంది. నువ్వు నమ్ముతున్నావా? ఖచ్చితంగా నమ్ముతున్నాను. తను రేవంత్ ఏమన్నా యాక్సెప్ట్ చేస్తుంది. అయినా నా కొడుకు ఏం తక్కువ అని ఆ అమ్మాయి మనల్ని రిజెక్ట్ చేయడానికి? నిజమే, నేను ఏదో ఊరికే అన్నాను. మనవాడి ప్రేమ యాక్సెప్ట్ చేస్తుంది నాకు కూడా తెలుసు. వీళ్ళు ఇలా మాటల్లో పడి అసలు విషయం మర్చిపోయారు. మమ్మీ, దోశ రెడీయేనా అంటూ వచ్చాడు రేవంత్. అయ్యయ్యో, నీ మాటల్లో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఒక్క పది నిమిషాలు ఆగురా, దోశ కూడా వేస్తాను. ఓ ఓకే మమ్మీ అంటూ సమాధానం చెప్పి కూడా వంటింట్లోకి గబగబా ఉరికింది. డాడీ చెప్పు, ఇంకేంటి సంగతులు? నాకు ఒక డౌట్ వచ్చింది. నీ బర్త్డే అని మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను. కానీ మీ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయలేదని మా ఫ్రెండ్స్ అడిగితే నేనేం చెప్పాలి? ఓ ఎందుకురా ఇంత ఇబ్బంది, నేను చెప్తా ఆగు. ఎప్పుడని చెప్పిన మీ ఫ్రెండ్స్కి? మా ఫ్రెండ్స్కి నేను ఈవినింగ్ అని చెప్పా. మా ఫ్రె మీ ఫ్రెండ్స్కి మధ్యాహ్నం అని చెప్పినావు అంతే. దీంట్లో మనకి ఏం వస్తుందిరా చెప్పు. ఓ అన్నిటికీ ప్రిపేర్ అయ్యి ఉన్నారన్నమాట. అన్నిటికీ సిద్ధంగా ఉన్నాము, నువ్వు కంగారు పడకు. ఓ okay daddy. అవునరా, నేను మీ మమ్మీకి అన్నీ చెప్పేసిన. మీ అమ్మ కూడా మీ ప్రేమ విషయం ఒప్పుకుంది. మీకు ఇప్పుడు ఎలాంటి భయం లేదు. నేను మీకు ఉన్నా. అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ? దోశ రెడీ అవుతుంది, మీరు రండి ఇక్కడ డైనింగ్ టేబుల్. అలాగే మమ్మీ, దోశ రెడీ అయితే వచ్చేస్తున్నాం. డాడీని కూడా రమ్మని చెప్పు అని చెప్పింది మహి. అయితే నేను వస్తున్నాను రేవంత్, నువ్వు వెళ్ళు, నేను వస్తాను, నేను ఒక పది నిమిషాల్లో వచ్చేస్తున్నాను అంటూ పాకెట్లో నుండి ఫోన్ తీసి జ్యువెలరీ ఆయనకి ఫోన్ చేశాడు. ఇంతలో రేవంత్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. జ్యువెలరీ షాప్లో ఎలాంటి డిజైన్స్ ఉన్నా సరే అన్ని డిజైన్స్ ఇంటికి తీసుకురా, అన్నీ మంచి వెరైటీతో తీసుకువచ్చి చూపించమని చెప్పాడు విశ్వ. ఏమండి మీకు ఎంతసేపు పిలిచి గట్టిగా పిలిచినా పలకరు, ఎంతసేపు అయింది అసలుకి మీకు? ఆ వస్తున్నా డైనింగ్ టేబుల్ దగ్గరికి. ఏంటి మీరు ఇంకా అలాగే ఉన్నారా అని అడిగింది. విశ్వ, మీ అబ్బాయి మీకోసమే వెయిట్ చేస్తున్నాడు. ఇంతసేపా? నాన్నొచ్చాక తింటాం ఇద్దరం కలిసి అని చెప్పాడు. తండ్రి కొడుకులు ఎప్పుడైనా ఒకటేగా, మేమే వేరు మీకు అని అన్ని అన్నింది మహి జోక్గా.
ఏందిరా మనకి ఫార్మాలిటీస్ అవసరమా, నువ్వు తినొచ్చు కదా అంటే, నేను ఒక్కదాన్నే తినటానికి నాకు ఎవరున్నారు డాడీ చెప్పండి, మీ ఇద్దరేగా అని అన్నాడు రేవంత్. ఆ మాట విన్నాక మహి తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహికి
మమ్మీ మీరు బాధపడుతూ ఉన్నారా? I love mummy, I love, sorry, నేను ఎప్పుడు బాధపడను, బాధ కలిగించేలా మాట్లాడను అని చెప్పారు. తన మాట తీర్చుకొని నొచ్చుకుంటూ, అయ్యో అదేం లేదు నా నాన్న, నువ్వు ముందు టిఫిన్ తిను అంటూ రేవంత్ చెప్పాడు. తన చేతులతో తినబంచిపోయింది మహి. వద్దులే మమ్మీ, నేనే మీకు తినిపిస్తా, మీరు తినండి అని చెప్పాడు. అయినా కానీ మమ్మీ ఒప్పుకోలేదు. ఆయన వద్దు నాన్న, నేనే తినిపిస్తా అని రేవంత్ అన్నాడు. సరే తినిపించని కొసురు కొసురుగా తల్లికి కడుపు నిండా తినిపించాడు. అయితే మమ్మీ నేను తిన్నాక బయటికి వెళ్ళొస్తా అని చెప్పారు రేవంత్. సరే నాన్న వెళ్ళు బయటికి అన్నారు. విశ్వ కూడా టిఫిన్ తిన్నాక అర్జెంటుగా మీటింగ్ ఉంది ఆఫీస్లో, నేను కూడా వెళ్తాను అంటే సరే మరి వెళ్ళండి అని అన్నది. అయితే మహి భర్త కొడుకు బయటికి వెళ్ళాక హాల్లో కూర్చొని తనకు కలిగిన బాధను కో తలుచుకుంటూ బాధపడుతుంది. ఆయన సోఫాలో కుజురగిల్లి బాధ కూర్చుంది. కొడుకు అన్న మాటలు చెవిలో మారుమోగుతూనే ఉన్నాయి. తనకు తెలియకుండానే గతంలోకి వెళ్ళిపోయింది మహి. ఆ రోజు భర్త కోసం తెగ ఎదురు చూస్తుంది. మరి పది దాటింది, పదకొండు దాటింది, కానీ అయినా విశ్వ ఇంటికి రాలేదు. కాసేపు ఆగి వచ్చాడు. ఆ రాకతో ఇంటి ముందు వరద మెట్ల మీద కూర్చొని విశ్వ కోసం ఎంతసేపు ఎదురు చూసిందో మహి. అప్పుడు వచ్చాక తన కళ్ళల్లో ఆనందం చాలా కనిపిస్తుంది. ఏంది మహి ఇంతసేపా, నువ్వు నిద్రపోవచ్చుగా, నా కోసం ఎదురు చూడకపోతే ఏం కాదులే అండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఎంత రాత్రివేళ నా కోసం ఎదురు చూస్తున్నావంటే నాకు ఏదో చెప్పాలి, నాకు అర్థమవుతుంది, ఏదో చాలా ముఖ్యమైన విషయం. అయితే చెప్పు. నేను ఇట్లా చెప్పనండి, నాకు చెప్పాలనున్నా కానీ ఇట్లా చెప్పను, నేను ఒక డిఫరెంట్గా చెప్తాను మీకు. అయితే చెప్పు విశ్వ ప్రేమగా అంది అంటూ విశ్వ అరచేతిని తన కడుపుకి ఆనించి చిన్నగా నవ్వింది. అంటే నువ్వు అని మహి సంతోషం పట్టలేని ఆనందం కలిగింది విశ్వకు. ఇలాంటి మరిన్ని వీడియోలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.